మేమందరం కూడా కమిషనర్ గారిని, నెల్లూరు మున్సిపల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా రెండు విషయాల మీద ఈరోజు కలిసాం. ఒకటి, ఏదైతే వచ్చే నెలలో బారాషహీద్ దర్గాలో రొట్టెల పండగ జరుగుతుందో దానికి సంబంధించి ఏమేమి చర్యలు తీసుకోవాలా, వచ్చే భక్తులకి ఎక్కడ అసౌకర్యం కలగకుండా పూర్తిగా అన్ని విధాలా బాగుండే విధంగా చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి రొట్టెల పండగ కాబట్టి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని దాన్ని చేయాలనే ఉద్దేశంతో కొన్ని ఆ దర్గాకు సంబంధించిన విషయాల్ని కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పటికే దానికి సంబంధించి టెండర్లన్నీ కూడా పిలుచున్నారు. ఎక్కడ నాణ్యత ప్రమాణ ఎక్కడ కూడా రాజీ లోపం లేకుండా అన్ని విధాలా కూడా క్వాలిటీగా ఉండేటట్టు ఒక అంగరంగ వైభవంగా దీన్ని జరపాలనే ఉద్దేశంతో వారికి సూచనలు శ్రీధర్ రెడ్డి గారు ఇచ్చిన మీదట మేమంతా కూడా కలిసి మాట్లాడడం జరిగింది. మరొక 2-3 రోజుల్లో దీనికి సంబంధించి పూర్తిగా టెండర్లన్నీ కూడా పూర్తయి పనులన్నీ కూడా మొదలై ఇన్ టైంలో ఎండ దాకా కాకుండా ఇన్ టైంలోనే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసి భక్తులకి ఇబ్బంది లేకుండా చూడడమే ధ్యేయంగా అందరం కూడా కలిసి పనిచేస్తామని అటు అధికారులు, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారి సహకారంతో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు అందరి సహకారం తీసుకొని అన్నీ కూడా తొందరగా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కొన్ని సమస్యల్ని కొన్ని దగ్గరలో ఇబ్బందికరంగా రోడ్లు తవ్వేయడం, డ్రైన్లు అవన్నీ కూడా ఉన్నాయి. వర్షాకాలం రాబోతుంది, దానికి సంబంధించి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయాలని కొన్ని వారికి రిక్వెస్ట్ చేశాం. తప్పకుండా అవన్నీ కూడా చేద్దామని కూడా సానుకూలంగా కమిషనర్ గారు స్పందించడం జరిగింది. అసలు సందర్భంలో దాన్ని కూడా కమిషనర్ గారిని అడగడం జరిగింది. సార్, ఈ కార్పొరేషన్లోనే అత్యంత భారీ కుంభకోణం ఈ ఫోర్జరీ జరిగిన విధానం ఇంకెక్కడా జరగకూడదంటే దాని మీద చాలా సీరియస్గా యాక్షన్ ఉండాలని అటు మంత్రి గారు, శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ఇద్దరు కూడా ఇప్పటికే కమిషనర్ గారికి చెప్పున్నారు. అయితే పూర్తిగా మున్సిపల్ కమిషనర్ గారు దీని మీద చాలా సీరియస్గా తీసుకొని దానికి సంబంధించి ఎవరెవరు ఉన్నారో అది అధికారులైనా అనధికారులైనా రాజకీయ నాయకులైనా ఎవరు దాన్ని వెనుకున్నా కూడా పూర్తిగా దానిపైన విచారణ జరిపి అతి త్వరలో కూడా చర్యలు తీసుకోబోతున్నామని కూడా చెప్పారు. అంతేకాకుండా దీని మీద పూర్తిగా విజిలెన్స్కి కూడా 13/6 తారీఖు రీజనల్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ గారికి కూడా పూర్తిగా దీనిపైన విచారణ జరపాలని, ఎవరెవరు దీంట్లో ప్రస్తుతానికి పాత్రధారులు ఉన్నారో అవన్నీ కూడా పేర్లతో సహా రాసి విజిలెన్స్కి రాసున్నారు. వీలున్నంత త్వరలో ఇవన్నీ కూడా కఠిన చర్యలు తీసుకుంటామని కూడా తెలుపుతున్నారు. ఎస్పీ గారితో మాట్లాడినారు, అందరితో మాట్లాడినారంట. అయితే నేను ఇంకో మాట కూడా చెప్పాను సార్కి ఇప్పుడు, సార్ ఏదో దీంట్లో ఇద్దరు అధికారులు ఎవరో ఇద్దరు అనధికారులు ఉన్నారని మనం ఏదో అంతకు వదిలేయకూడదు సార్ దీన్ని. ఈ సిస్టంలో, ఈ ఫోర్జరీ సైన్ సిస్టంలో ఎక్కడ నుంచి ఈ ఫైలు అప్లోడ్ అయింది అంటే ఏ లైసెన్స్ హోల్డర్ నుంచి ఈ ఫైల్ అప్లోడ్ అయ్యి మీ ఇంజనీరింగ్ విభాగానికి వచ్చింది, ఇంజనీరింగ్ విభాగం నుంచి ఏ విధంగా ఫోర్జరీ జరిగిందనే దాని మీద మీరు ఆల్రెడీ ఎంక్వైరీ చేశారు, అధికారుల మీద అనధికారుల మీద దీని మీద రాస్తామని చెప్పారు, సంతోషం సార్. కానీ ఏ లైసెన్స్ హోల్డర్ దగ్గర నుంచి అప్లోడ్ అయింది, ఆ లైసెన్స్ హోల్డర్ దగ్గర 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 నాకున్న ఇది ఇన్ఫర్మేషనే, ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉంది. ఒక నలుగురు కార్పొరేటర్లు, ఆనాటి అధికార కార్పొరేటర్లు, నలుగురు కార్పొరేటర్లు ఈ లైసెన్స్ హోల్డర్ని బెదిరించి ఈ విధంగా అప్లోడ్ చేయమని చెప్పున్నారని మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. దీనిపైన కూడా లైసెన్స్ హోల్డర్ని పోలీసు విచారణ చేసి వారి వెనక ఈ నలుగురు కార్పొరేటర్లు ఎవరున్నారో వారిని కూడా, వారి మీద కూడా చర్యలు తీసుకునే విధంగా మీరు ఒక్కసారి పోలీసు వారికి సూచన చేయాలని చెప్పినప్పుడు తప్పకుండా ఎవరైతే లైసెన్స్ హోల్డర్ల ద్వారా ఈ ఫైల్స్ అప్లోడ్ అయినాయో వారిని విచారించి ఎవరెవరు దీని వెనుకున్నా, ఎంత పెద్దవారైనా, అది కార్పొరేటర్లైనా ఆనాటి అధికార పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులైనా ఎవరిని వదిలే ప్రశ్నే లేదు. లైసెన్స్ హోల్డర్ని పోలీస్ ఎంక్వైరీ చేయమని కూడా వారికి కూడా సూచన చేస్తా. ఆ పోలీస్ ఎంక్వైరీ తర్వాత దీని వెనక ఎవరున్నా కూడా, అది కార్పొరేటర్లు ఉన్నా, వైసీపీ ముఖ్య నాయకులు ఉన్నా, అధికార పార్టీ నాయకులు ఆనాటి ఎవరున్నా కూడా వీటిలో రాజీ పడేలేదు. ఎందుకంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక పెద్ద అతి పెద్ద మున్సిపల్ కార్పొరేషన్ nellore నగరం, ఈ నగర మున్సిపల్ కమిషనర్ సంతకాన్నే ఫోర్జరీ చేశారంటే ఇదేదో చిన్న చితక విషయం కాదు.
చిన్న చిన్న వారు చేసే సబ్జెక్టులు కాదు ఇవి. అతి పెద్ద నాయకులు, బడా బడా నాయకులు, అధికార పార్టీ ఇన్ఛార్జీలు కాడించి ఆనాటి సీనియర్ కార్పొరేటర్లకు ఉన్న వారందరూ కూడా దీని వెనక లేకుంటే అంత ధైర్యం ఉండే పరిస్థితి లేదు అని మేము అనుకుంటున్నాం. దాన్ని కూడా సార్కి చెప్పాం. తప్పకుండా ఈ లైసెన్స్ హోల్డర్లందరినీ కూడా దీన్ని ఎవరు ఏ లైసెన్స్ హోల్డర్ ద్వారా ఈ ఫైల్స్ అన్నీ కూడా అప్లోడ్ అయినాయో వారందరినీ కూడా పోలీసు విచారణ చేసి వారిని ఎవరెవరు ప్రెషర్ పెట్టారో వెనకున్నారో అవి కూడా వెలికి తీస్తామని చెప్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా నెల్లూరు కార్పొరేషన్ ఒక మంచి పేరుతో నడవాలా అనే ఉద్దేశంతో కూడా కమిషనర్ గారు చాలా సీరియస్గా ఉన్నారు. తప్పకుండా ఈ విషయంలో అన్ని విధాల తగు చర్యలు తీసుకుంటామని మేము అనుకుంటున్నాం. మరి కొద్ది రోజులు చూసిన తర్వాత అటు మంత్రివర్యులతో కానీ శాసనసభ్యులతో మాట్లాడి ఇంకేదన్నా దీంట్లో ముందుకు పోని ఎడల దానికి కూడా తగు చర్యలు వారి ద్వారా తీసుకునే విధంగా కూడా అవుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మమ్మీకి ఇష్టం వన్ పార్ట్, డాడీకి ఇష్టం వన్ పార్ట్, పింకీకి ఇష్టం వన్ పార్ట్, అందరికి ఇష్టం వన్ పార్ట్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.